రాష్ట్ర అప్పులపై కూటమి పార్టీల నేతలు చేస్తున్న ప్రచారమంతా పచ్చి అబద్ధమని శాసనసభ సాక్షిగా తేలిపోయిందని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర అప్పులపై కూటమి పార్టీల నేతలు చేస్తున్న ప్రచారమంతా పచ్చి అబద్ధమని శాసనసభ సాక్షిగా తేలిపోయిందని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ రెడ్డి పేర్కొన్నారు. తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ గత ఏడాది వైసీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఉన్న అప్పులు 5,63,376 మాత్రమేనని ఆర్థిక మంత్రి శాసనసభలో లిఖిత సమాధానం ద్వారా అంగీకరించారని తెలిపారు. ఇప్పటి వరకు గత వైసీపీ ప్రభుత్వంపై విపరీతంగా దుష్ప్రచారం చేసిన కూటమి నేతలు తమ అబద్ధాలపై క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
మార్చి 2024 వరకు అయితే 4,91,734 కోట్లు government debt outstanding per AG account. తర్వాత ప్రభుత్వ రంగం యొక్క సంస్థలు PSUs, public sector undertaking unit సంబంధించినటువంటి వారి యొక్క రుణాలు 1,54,791, మొత్తం 5,19,192 యాజ్ ఆఫ్ మార్చ్ 2024 వరకు. 24 ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి మొత్తం అంతకు ముందు చంద్రబాబు చేసిన, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ రాష్ట్రం యొక్క అప్పు ఎంతుందయ్యా అంటే వాళ్ళు చెప్పినటువంటి పూర్తి లెక్కలు తీసుకున్నా కూడా ఇప్పటి వరకు వేసుకున్నా కూడాను మార్చి జూన్ వరకు 2024 జూను, అదేవిధంగా డిసెంబర్ 31 వరకే ఇచ్చారు. ఎందుకంటే మిగతా అప్పులు ఇస్తే కనుక వాళ్ళు ఎక్కువ కనిపిస్తాయి కదా. ఈ లెక్కల ప్రకారము జగన్ గారు రాకముందు వాళ్ళు ఇచ్చినటువంటి జగన్ గారు రాకముందు అంటే గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు 2,57,509 కోట్లు, ప్రభుత్వ గ్యారంటీలు 2019 జగన్ గారు రాకముందు 49,442, మొత్తముగా 3,06,951 కోట్లని వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కలు. అదేవిధంగా వారు తీసేసిన లెక్కల ప్రకారమే ఆ 3,06,951 కోట్లు తీసేస్తే 3,70,898 కోట్ల రూపాయలు జగన్ గారి హయాంలో చేశారు. ఎంత? 3,70,898. 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్నప్పటికీ, మొత్తము నవరత్నాల అమలు చేసినప్పటికీ ఆర్థిక క్రమశిక్షణ పాటించడం ద్వారా వాళ్ళ లెక్కల ప్రకారము జగన్ గారి హయాంలో మొత్తం 3,70,898 కోట్ల రూపాయలు మాత్రమే. ఏది నేను చెప్పినటువంటి అన్ని సర్కమ్స్టాన్సెస్లో నవరత్నాల అమలు, డైరెక్ట్ బెనిఫిషరీస్ డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా చేసినటువంటి పథకాలే కాకుండా 2 సంవత్సరాలు కోవిడ్ ద్వారా అల్లకల్లోలమైనటువంటి ఆర్థిక వ్యవస్థను నిలదొక్కుని క్రమశిక్షణను పాటించి చేసినటువంటి అప్పు అని వాళ్ళ నోట్లో నుంచే వారే వారి చేతి వ్రాతల ద్వారా ఇచ్చినటువంటిది. సో అది కాకుండా ఇందులో గమ్మత్తు ఏంటంటే ఇంకోటి కొంచెం ఈ అప్పులు కూడా తగ్గుతాయి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి 2018-19 వరకు ఆర్థిక సంవత్సరం అంతా ఇచ్చారు. ఆ 2 నెలల్లో నెట్టలేదు. ఈరోజు ఈ యొక్క లేటెస్ట్ లెక్కలు తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చింది ఎంతవరకు 31 డిసెంబర్ అంట. అంటే 2025 జనవరి, 2025 ఫిబ్రవరి, ఇప్పుడు మార్చి రన్నింగ్ అవుతుంది కదా. ఈ 2 నెలల్లోనే ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు ప్రతి మంగళవారము. అది కలుపుకోలేదు. ఎందుకంటే